Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చదువుకోబోయే కథ మనసులు కలిసిన వేళ మూడవ భాగం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథపైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. ఇక కథలోకి వెళ్దామా? మనసులు కలిసిన వేళ మూడవ భాగం. పది రోజులు గడిచాయి. పిచ్చెక్కిపోతుంది రాజేష్కి. అడుగడుగునా మేఘమాల గుర్తుకు వస్తుంటే నా ఎదురుగా ఉన్నప్పుడు ఆమెను ఎప్పుడూ పట్టించుకొని సరిగ్గా చూడలేదు. కానీ తను లేకపోతే ప్రతిక్షణం తనే గుర్తుకు వస్తుంది. ఎటు చూసినా ఆమె గాజుల గలగలలు, చిరుఅందుల శబ్దాలు, ఆమె అడుగుల సడి, ఆమె పనులు చేస్తూ తల్లితో ఏదో మాట్లాడుతూ నవ్వుతూ హడావిడిగా తిరుగుతున్నట్టు కళ్ళ ముందే కనిపిస్తుంది. ఆమె లేని పది రోజులకే ఇల్లు జీవం కోల్పోయినట్టు ఉంది. తల్లికి ఆరోగ్యం సరిగ్గా లేదు. మేఘమాల ఉన్నప్పుడు అద్దంలా మెరిసే ఇల్లు, ఎక్కడ దుమ్ము అక్కడే, ఎక్కడ వేసిన వస్తువులు అక్కడే. అది చూస్తే ఇంటికి రావాలన్నా చిరాగ్గా అనిపిస్తుంది రాజేష్కి. పది రోజులకే అతని అవతారం మారిపోయింది. ఐరన్ లేని బట్టలు, పాలిష్ లేని షూ, తన మీద తనకే ఇంట్రెస్ట్ పోయింది అతనికి. ఆమె వెంట ఉండి అన్నీ అందిస్తుంటే తన పని తాను చేసుకోవటం మర్చిపోయాడు. ఈ సంవత్సరం నుంచి తల్లి రోజూ గొడవే. మేఘ ఎప్పుడు వస్తుంది? ఈ వారం రాలేదెందుకు? నువ్వు ఫోన్ చేశావా? ఏం చెప్పింది అని. ఆమె గొడవ పడలేక ఫోన్ చేసి స్పీకర్ ఆన్ చేసి తల్లికిచ్చాడు. ఒకసారి ఆమె గొంతు వినాలనిపించింది అతనికి కూడా. ఆఫీసులో ఇన్స్పెక్షన్ జరుగుతుంది అత్తయ్యా, రేపు వారం తప్పకుండా వస్తానులే, ఇప్పుడు కొంచెం బిజీగా ఉన్నాను అని చెప్పింది. నువ్వు లేకపోతే నాకు ఇంట్లో ఉండబుద్ధి కావటం లేదే, నన్ను కూడా నీతో తీసుకెళ్ళు అని కళ్ళనీళ్లు పెట్టుకుంది సునీత. అయ్యో అత్తయ్య గారు, మీరు నేను ఎవరూ లేకుండా ఆయన ఒక్కరే ఎలా ఉంటారు? మీరు కూడా వచ్చేస్తే ఆయన్ని ఎవరు చూసుకుంటారు? అసలే గుర్తు చేసి పెడితే కానీ తినరు. నేను రేపు సండే వస్తాగా, మీరు టైంకి తిని టాబ్లెట్స్ వేసుకోండి. నేను వచ్చేటప్పటికి హెల్తీగా తిరుగుతూ ఉండాలి. మీరేమీ పనులు చేయకండి. పనమ్మాయితో నేను మాట్లాడాను, వంట చేస్తుందా తను అంది. ఆ చేస్తుంది, గతిలేక నేను నాలుగు ముద్దలు మింగుతున్నాను. వాడైతే ఈ పది రోజుల నుంచి ఇంట్లో ఒకసారి కూడా తినలేదు. నీ వంట అలవాటయ్యాక అది తినాలంటే ప్రాణం మీదకి వస్తుందే అంది.
అయ్యో, అలా వదిలేస్తే ఎలా అత్తయ్యా, ఆయన ఆరోగ్యం ఏమైపోతుంది? రోజూ బయట తింటే మీరే బలవంతం చేసైనా పెట్టండి అని చెప్పింది మేఘమాల. సరే, త్వరగా ఇక్కడికి మార్పించుకోవే, లేకపోతే వీడిని అక్కడికి మార్పించుకోమని నువ్వైనా చెప్పు అంది. సరే అత్తయ్యా అంది నీరసంగా నిరాశగా మేఘమాల. సర్లే మేఘ, నీకు ఆఫీస్కి లేట్ అవుతుందేమో, ఇక రెడీ అవ్వమ్మా. అప్పుడప్పుడు ఫోన్ చేస్తూ ఉండవే, ఎంత బిజీ అయినా ఐదు నిమిషాలు మాట్లాడలేవా అంది సునీత. సరే అత్తయ్య, వీలు చేసుకుని చేస్తూ ఉంటాలే, టైం అయింది, ఇక ఉంటాను అని ఫోన్ పెట్టేసింది. మేఘాతో మాట్లాడిన సునీత మొహంలో సంతోషం నిండిపోయింది. వీళ్ళిద్దరూ అత్తాకోడళ్ళంటే ఎవరూ నమ్మరేమో అనుకున్నాడు రాజేష్. ఎదురుగా ఉన్నా తను ఒక్కరోజు కూడా ఆమె గురించి పట్టించుకోలేదు. అయినా ఎంత కన్సర్న్ ఆమెకు తన గురించి, తన ఆరోగ్యం గురించి. తను పొరపాటు చేశాడా? తన మనసులో ముళ్ళులా గుచ్చుతున్నా ఆ మాట అనుకోవటం ఈ పది రోజుల్లో ఇది లక్షోసారి. అమ్మా, అక్క దగ్గరికి వెళ్ళి కొన్ని రోజులు ఉండొచ్చుగా, నీ ఆరోగ్యం బాగా అయ్యే వరకు అన్నాడు రాజేష్. నేను ఎక్కడికి వెళ్ళనురా, నేను కూడా వెళ్తే ఒంటరిగా నువ్వొక్కడివి ఎలా ఉంటావు అంది. నువ్వు కూడా మేఘా చేసే దగ్గరికి మార్పించుకోరా, లేకపోతే అక్కడే ఏదైనా కొత్త ఉద్యోగం చూసుకో అని చెప్తుంది. సర్లేమా చూస్తాను అన్నాడు. మేఘ ఈ ఊర్లోనే ఉందని, తను డివోర్స్ ఇచ్చి ఆమెతో పూర్తిగా తెగతెంపులు చేసుకున్నానని తల్లికి తెలిస్తే ఆమె ఏమవుతుందో అనుకున్నాడు బాధగా. నెల రోజులు గడిచిపోయింది. సగం చిక్కి పిచ్చివాళ్లా తయారయ్యాడు రాజేష్. ఈ నెల రోజుల్లో రెండు మూడు సార్లు డిన్నర్ కని బయటికని తీసుకువెళ్ళి ఓ పదివేలు అప్పు చేపించింది స్వాతి. పెళ్లి చేసుకుందాం స్వాతి అని అడిగాడు ఒకరోజు రాజేష్. అప్పుడే పెళ్ళేంటి డార్లింగ్, కొన్నాళ్ళు ఇలా లైఫ్ ఎంజాయ్ చేద్దాం. పెళ్లి చేసుకుంటే ఆ బాధ్యతలు నా వల్ల కాదబ్బా, ఇప్పుడే నిదానంగా చేసుకుందాంలే, తొందరేముంది అంది. నీకోసం నేను నా వైఫ్కి డివోర్స్ కూడా ఇచ్చాను, నిన్ను అడిగే కదా ఆ పని చేశాను, ఇప్పుడు ఇలా అంటావేంటి? నాకింట్లో చాలా ఇబ్బందిగా ఉంటుంది, అమ్మకి కూడా హెల్త్ బాగా ఉండటం లేదు, మనిషితోడు చాలా అవసరం అన్నాడు. అంటే మీ ఇంట్లో పనులు చేయటానికి, మీ అమ్మను చూసుకోవటానికి నన్ను పెళ్లి చేసుకుంటున్నావా ఏంటి అంది రూడ్గా స్వాతి. అదేంటి స్వాతి అలా అంటావు? మన ఇంట్లో పనులు మనం చేసుకుంటే తప్పేముంది, నేను కూడా నీకు హెల్ప్ చేస్తా అన్నాడు. అవునా, మీ అమ్మ కూడా మనతోనే ఉంటారా అంది. మా అమ్మ మనతో కాక ఇంకెక్కడ ఉంటుంది అన్నాడు అయోమయంగా రాజేష్. ఇలా ఇంట్లో ముసలి వాళ్ళు ఉంటే నాకు చాలా చిరాకు, అలాంటింట్లో నేను ఉండలేను. మీ అమ్మకు వేరే ఏదైనా ఒక ఆప్షన్ చూడండి. అయినా మీకు వచ్చే శాలరీతో సంసారం ఏం గడుస్తుంది? నా షాపింగ్కే సరిపోదు. కొంచెం పెద్ద జాబ్ తెచ్చుకో, పెళ్లి సంగతి అప్పుడు ఆలోచిద్దాం అంది.
ఆమె మాటలకి తల తిరిగిపోయింది రాజేష్కి. నీకు పెళ్లి చేసుకునే ఉద్దేశం లేనప్పుడు మరి డివోర్స్ తీసుకోమని నన్నెందుకు ఒత్తిడి చేశావు అన్నాడు అయోమయంగా. నేనేం ఒత్తిడి చేశాను? డివోర్స్ తీసుకున్నాకే పెళ్లి చేసుకుందాం అనుకున్నాను. పెళ్లి చేసుకోకపోయినా మనిద్దరం ఇష్టమైనప్పుడల్లా కలుస్తూనే ఉన్నాంగా, ఇంకేంటి, ఇంకేం కావాలి అంది. అంటే పెళ్ళంటే అదొక్కటేనా అన్నాడు ఇంకాస్త అయోమయంగా. ఏమో రాజా, నేనైతే ఇప్పట్లో పెళ్లి చేసుకోను. నాకిప్పుడే ఆ బందిఖానాలో ఇరుక్కోవాలని ఆశగా లేదు. ఇక వెళ్దాం పదా, సెకండ్ షో టైం అవుతుంది అంటూ అతను లాక్కుని వెళ్ళింది. ఆమె చేతిలో ఐదు వందల రూపాయల నోటు, టికెట్స్ పెట్టి, నువ్వు మూవీ చూసిరా, నాకు బాగా తలనొప్పిగా ఉంది, ఫీవర్గా కూడా అనిపిస్తుంది, నేను ఇంటికి వెళ్ళిపోతాను అన్నాడు. అతని బాధని కనీసం పట్టించుకోలేదు స్వాతి. హ్యాపీగా క్యాబ్ బుక్ చేసుకొని, బై డార్లింగ్, ఇంటికెళ్ళి రెస్ట్ తీసుకో అని ఓ ముద్దు పెట్టి వెళ్ళిపోయింది. తనకి ఓసారి జ్వరం వస్తే ఎంతగా తల్లడిల్లిపోయిందో మేఘమాల. రాత్రంతా మేల్కొని తన నుదుటి మీద తడిగుడ్డ మారుస్తూ, టైంకు టాబ్లెట్స్ వేస్తూ రాత్రంతా అలాగే కూర్చొని ఉంది. నిద్ర కూడా పోకుండా. తనకు ఫీవర్ తగ్గే వరకు ఆఫీస్కు లీవ్ పెట్టుకుని మరీ తన పక్కనే ఉండి సేవలు చేసింది. ఆమె ఒంటి రంగునే చూశాడు తను. ఆమె మనసులో తన మీద ఉన్న ప్రేమను చూడలేని గుడ్డివాడయ్యాడు. సారీ మేఘ, నీ కాళ్ళని నా కన్నీళ్లతో కడిగినా నేను నీకు చేసిన ద్రోహం మాసిపోదు. I'm very sorry Megha అనుకుంటుంటే నీళ్లు నిండిన అతని కళ్ళు మసకబారాయి. ఎదురుగా వస్తున్న కారును చూడలేదు. దగ్గరగా వచ్చాక బైక్ పక్కకు తప్పించబోయాడు. కానీ అప్పటికే సమయం మించిపోయింది. కారు గుద్దేసింది. ఎవరో తీసుకెళ్లి హాస్పిటల్లో చేర్చారు. అతని జేబులో ఉన్న ఐడి చూసి ఆఫీసులో తెలియజేయగా తల్లికి ఫోన్ వెళ్ళింది. ఆమెకేం చేయాలో తెలియలేదు. ఆమెకు నాలుగు రోజుల క్రితమే తెలిసింది కొడుకు చేసిన ఘనకార్యం. ఈ నాలుగు రోజుల నుంచి కొడుకు మొహం కూడా చూడలేదు. దేవతలాంటి నా కోడలికి అన్యాయం చేస్తావా? నేను చచ్చినా నా మొహం కూడా చూడొద్దు అని కూతురింటికి వెళ్ళింది. అక్క కూడా బాగా తలంటింది. పిచ్చి వేషాలు వేయకుండా నోరు మూసుకుని వెళ్ళి మేఘా కాళ్ళు పట్టుకునైనా తన ఇంటికి తెచ్చుకో, అప్పుడే అమ్మ అక్కడికి వస్తుంది అని చెప్పింది. సునీతకు కాళ్ళు చేతులాడలేదు. కూతురు కూడా ఇంట్లో లేదు. బంధువుల పెళ్లికని చాలా దూరం వెళ్ళారు వాళ్ళ కుటుంబమంతా. తను ఒక్కతే ఉంది ఇంట్లో. వెంటనే ఆమె కళ్ళ ముందు మేఘమాల కనపడింది. ఇక ఆలస్యం చేయలేదు ఆమె. మేఘాకి రాజేష్ అంటే ఎంత ప్రేమో ఆమెకు తెలుసు. వెంటనే మేఘాకి ఫోన్ చేసింది. పెద్దగా ఏడుస్తున్న అత్తగారి గొంతు విని పెద్దగా ఏడుస్తున్న అత్తగారి గొంతు విని అత్తయ్య ఏమైంది, ఎందుకలా ఏడుస్తున్నారు అని టెన్షన్గా అడిగింది మేఘమాల. మేఘ, రాజేష్కి యాక్సిడెంట్ అయ్యిందంట, హాస్పిటల్లో ఉన్నాడు, నేను వదిన దగ్గర ఉన్నాను, అక్కడ ఎవరూ లేరు అని పెద్దగా ఏడ్చింది. నేను వెళ్తున్నాను అత్తయ్యా అంటూ లేచి పరిగెత్తుకుంటూ ఆఫీస్లోంచి బయటకు వచ్చి దారిన పోతున్న ఆటో ఎక్కింది. హాస్పిటల్ పేరు చెప్పింది. పావు గంటకి హాస్పిటల్ చేరుకుంది. పరిగెత్తుకుంటూ రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి అడిగింది. ఐసీయూలో ఉన్నారు మేడం అని చెప్పింది అక్కడ స్టాఫ్. పరిగెత్తుకుంటూ ఐసీయూ దగ్గరికి వెళ్ళింది. అప్పుడే బయటకు వస్తున్న డాక్టర్ని, డాక్టర్ ఆయనకి ఎలా ఉంది? యాక్సిడెంట్ పేషెంట్ రాజేష్ గారికి అంది. అతని పరిస్థితి ఏమీ బాగాలేదమ్మా, తలకి దెబ్బ తగిలింది, బ్లడ్ బాగా లాస్ అయ్యింది. అతనిది రేర్ బ్లడ్ గ్రూప్, బ్లడ్ కోసం ట్రై చేస్తున్నాము, బ్లడ్ బ్యాంక్లో కూడా లేదన్నారు. బ్లడ్ దొరకగానే ఆపరేషన్ చేయాలి. ఇలాగే సర్జరీ చేస్తే బ్లడ్ ప్రెషర్లో అయ్యి అతను కోమాలోకి వెళ్ళే ఛాన్స్ ఉంది. సర్జరీ చేయటం లేట్ అయినా కూడా ఇబ్బంది అవుతుంది. అందుకే బ్లడ్ కోసం ట్రై చేస్తున్నాం. ఇంతకీ అతనికి మీరేమవుతారు అన్నాడు. ఓ క్షణం నిశ్శబ్దంగా ఉండి వైఫ్ అని చెప్పింది. సరేనమ్మా, అతడు ఎవరినో కలవరిస్తున్నాడు, అక్కడ ఉన్నాడు, వెళ్ళి చూడండి, కళ్ళు తెరిచేటప్పటికి వాళ్ళని పిలిపించండి అన్నాడు డాక్టర్. ఇంకెవరిని, ఆ అమ్మాయినే అయి ఉంటుంది, ఆమె అడ్రస్ కూడా తనకు తెలియదు అనుకుంటూ వెంటనే అతని బెడ్ దగ్గరికి పరిగెత్తింది. బాగా దెబ్బలు తగిలాయి, తలకి కట్టుకట్టి ఉంది, కాళ్ళకి చేతులకి కట్లు ఉన్నాయి. అతన్ని ఆ పరిస్థితుల్లో చూస్తుంటే ఆమె హృదయం ద్రవించిపోయింది. అతను ఆమెను కాదనుకున్నాడు, కానీ ఆమె ఎప్పుడూ అతన్ని వేరుగా చూడలేదు. తన ప్రాణంగా ప్రేమించింది. పెళ్ళి అనుకున్న రోజు నుంచి కూడా. కన్నీళ్లతో అతన్ని చూస్తూ రెండు చేతులతో అతని మొహాన్ని పట్టుకుంది. రెండు నెలలవుతుంది తను అతని దగ్గర నుంచి వెళ్ళిపోయి. ఇంతవరకు అతన్ని చూడలేదు. సగం చిక్కిపోయాడు. ఎప్పుడూ నీట్గా షేవ్ చేసుకుని బాలీవుడ్ హీరోలా ఉండే అతను గడ్డం పెంచి పిచ్చివాడిలా తయారయ్యాడు. ఏదో కలవరిస్తున్నాడు. అతని మీదకి వంగింది అర్థం కాక. మేఘా, మేఘా, సారీ మేఘా అంటూ తన పేరే కలవరిస్తున్నాడు. ఆశ్చర్యపోయింది మేఘమాల. ఇది రాజేషేనా? పిలిచేది నా పేరేనా? ఆమెకు అది నిజమో అబద్ధమో అర్థం కాలేదు. అతను స్పృహలో లేడు. అతని మనసులోంచి వస్తున్న మాటలవి. కన్నీళ్లు ఆమె చెంపల మీద నుంచి ఆగకుండా జారిపోతున్నాయి. కొంత బాధతో, మరికొంత ఆనందంతో. వచ్చిన దగ్గర నుంచి అదే కలవరింత మేడం. ముందు ఆ మేఘ ఎవరో పిలిపించండి, రిలాక్సేషన్ అవుతారు తనను చూస్తే అంది పక్కనే ఉన్న సిస్టర్. నేనే అంది మేఘమాల. ఓ మీరా? మీరు ఆయన వైఫా? మీరంటే చాలా ఇష్టం అనుకుంటా. ఏంటి మేడం, మీతో గొడవ అయిందా? సారీ మేఘ, సారీ మేఘ అని అదే కలవరింత అంది సిస్టర్. అతనికి తన మీద ఉన్న ప్రేమకి సంతోషపడాలో అతనున్న పరిస్థితికి బాధపడాలో అర్థం కాలేదు మేఘాకి. అతని కేస్ షీట్ అక్కడ ఉంటే చూసింది. అతనిది తనది ఒకే బ్లడ్ గ్రూప్. వెంటనే డాక్టర్ దగ్గరికి పరిగెత్తింది. డాక్టర్, నాది సేమ్ బ్లడ్ గ్రూప్, నేను బ్లడ్ ఇస్తాను, సర్జరీకి ప్రిపేర్ చేయండి అంది. ఆమెను చూస్తూ, మీరు చాలా వీక్గా ఉన్నట్లున్నారు, మీ బ్లడ్ ఎలా మీ బ్లడ్ ఎలా తీసుకోను అని ఆయన ఏదో అనబోతుంటే, ప్లీజ్ డాక్టర్, నేను బాగానే ఉన్నాను, నా హస్బెండ్కి ఏమైనా అయితే నేను బ్రతకలేను, ఆయన్ని బ్రతికించుకునే అవకాశం ఉండి కూడా నేను ఇలా చూస్తూ ఉండలేను, ప్లీజ్ డాక్టర్, రేపటి నుంచి ప్రాపర్ ఫుడ్ తీసుకొని హెల్త్ గెయిన్ చేసుకుంటాను అని బ్రతిమాలింది డాక్టర్ని. ఆయన సిస్టర్ని పిలిచి బ్లడ్ తీసుకోమని చెప్పాడు. రాజేష్ని సర్జరీకి తీసుకువెళ్లారు. ఓటీ ఎదురుగా బెంచీ మీద నీరసంగా కూర్చొని మహామృత్యుంజయ మంత్రం మనసులోనే చదువుకుంటుంది మేఘమాల. రాజేష్ని ఎప్పుడు బయటకు తీసుకువస్తారా అని. సిస్టర్ జ్యూస్ తీసుకువచ్చి ఇచ్చింది ఆమెకు. ఇప్పుడు వద్దు అంటున్న ఆమెతో, మీరు అసలే వీక్గా ఉన్నారు, పైగా బ్లడ్ ఇచ్చారు, మీరు కూడా పడిపోతే సార్ని ఎవరు చూసుకుంటారు అని బలవంతంగా తాగించింది. మీరు చాలా వీక్గా ఉన్నారు, ప్రతి టూ అవర్స్కి ఫుడ్ తీసుకోండి, లేకపోతే బీపీ డౌన్ అవ్వచ్చు అని చెప్పింది. మీరు రూమ్లో రెస్ట్ తీసుకోండి, చాలా లేట్ అవుతుంది, హెడ్ ఇంజురీనే కాదు కాలుకు ఫ్రాక్చర్ అయ్యింది, రాడ్ వేసి సర్జరీ చేయాలి, ఇక్కడ ఉన్నా మీరు చేసేదేం లేదు అంది. తల ఊపింది కానీ అక్కడి నుంచి కదలలేదు మేఘమాల. మీ ఇద్దరిది చాలా డీప్ లవ్ అనుకుంటా, ఆయన స్పృహలో లేకున్నా మీ పేరే కలవరిస్తున్నారు. మీరు ఇలాంటి పరిస్థితుల్లో కూడా ఆయన కోసం ఎదురు చూస్తూ ఇక్కడి నుంచి కదలనని అంటున్నారు. గ్రేట్ లవ్ అని నవ్వింది సిస్టర్. చిన్నగా నవ్వింది మేఘమాల. చాలాసేపటి తర్వాత రాజేష్ని బయటకు తీసుకొచ్చారు. మళ్ళీ ఐసీయూలోనే పెట్టారు. అబ్జర్వేషన్లో ఉంచాం, తెలివి వచ్చాక రూమ్కి పంపుతామని చెప్పారు. మేఘమాలని అక్కడికి వెళ్ళనివ్వలేదు. అవసరమైన మెడిసిన్స్ రాసిస్తే తెచ్చిస్తుంది. రూమ్కి వెళ్ళి పడుకోమన్నా ఆమె వినటం లేదు. ప్రతి పది నిమిషాలకు ఒకసారి గ్లాస్ డోర్ దగ్గరికి వెళ్ళి చూస్తున్న ఆమెను చూసి, సరే కాసేపు వెళ్ళి ఆయన దగ్గర కూర్చోండి అంది ఆమె బాధ చూడలేని సిస్టర్. అతని బెడ్ పక్కనే స్టూల్ మీద కూర్చొని అతని చేతిని తన చేతిలోకి తీసుకుని చంప కానించుకొని కళ్ళు మూసుకుంది. అతని అరచేతిలో ముద్దు పెట్టుకుంది. త్వరగా లేరాజా, నాకు చాలా టెన్షన్గా ఉంది, నువ్వు కళ్ళు తెరిస్తే కానీ నాకు భయం తగ్గదు అని కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె కన్నీళ్లు అతని అరచేతిని తడుపుతుంటే చిన్న కదలిక వచ్చింది అతనిలో. చిన్నగా కదిలి బాధగా మూలిగాడు. ఏమండి ఏమండి, మీకు మెలకువ వచ్చిందా, తెలుస్తుందా ఏమైనా అని ఆదుర్దాగా అడుగుతుంది మేఘమాల. నర్సు పరిగెత్తుకుంటూ వెళ్ళి డాక్టర్ని పిలుచుకు వచ్చింది. ఆయన టెస్ట్ చేసి గుడ్, ఇంకాసేపట్లో ఫుల్ కాన్షియస్లోకి వస్తాడు, ఇంకేం భయం లేదు. కాన్షియస్లోకి రాగానే ఒకసారి స్కానింగ్ చేపించి రూమ్కి షిఫ్ట్ చేయండి అని సిస్టర్తో చెప్పి వెళ్ళిపోయాడు డాక్టర్. తను మొక్కుకున్న దేవుళ్ళందరికీ మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకుంది మేఘమాల. కొంచెం కాన్షియస్లోకి వస్తుంటే మళ్ళీ మొదలుపెట్టాడు. మేఘా, సారీ మేఘా అని. ఏమండి కళ్ళు తెరవండి, నేను మీ దగ్గరే ఉన్నాను, ప్లీజ్ కళ్ళు తెరిచి ఒక్కసారి నాతో మాట్లాడండి, నాకు ధైర్యం వస్తుంది, ఏమండి అంటూ అతని చెంపని చిన్నగా నిమురుతుంది. ఆమె మాట విని చిన్నగా కళ్ళు తెరిచాడు. మేఘమాలను చూసి అతని కళ్ళల్లో ఒక్కసారిగా మెరుపు వచ్చింది. మేఘా, నువ్వేనా? నిజంగా నువ్వేనా? నా దగ్గరకు వచ్చేసావా? ఇంకా నన్ను వదిలిపెట్టి వెళ్ళవుగా అంటూ వణుకుతున్న చేతిని పైకి లేపాడు. వెంటనే ఆ చేతిని తన రెండు చేతులతో పట్టుకొని, నేనేనండి, మీ పక్కనే ఉన్నాను, మీ దగ్గరే ఉన్నాను, నేనెక్కడికి వెళ్ళను, మీరు ధైర్యంగా ఉండండి అంది ఏడుస్తూ. సారీ మేఘ అంటున్న అతని నోటిని మూసి అతని కళ్ళు తుడిచి, ఇప్పుడు అవేం వద్దు, కామ్గా పడుకోండి, అంత స్ట్రెస్ తీసుకోవద్దు, నేను మీ దగ్గరే ఉంటాను, ఎక్కడికి వెళ్ళను, సరేనా అంది అతని నుదుటి మీద ముద్దు పెడుతూ. అతని కళ్ళు సంతోషంతో మెరిసిపోయాయి ఆ మాటకి. ఆమె చేతిని గట్టిగా పట్టుకుని, నిజంగా ఎక్కడికి వెళ్ళవుగా? నువ్వు లేకపోతే నేను పిచ్చివాడినైపోతాను, నాకేదీ వద్దు, ఎవరూ వద్దు, నువ్వు కావాలి, నువ్వే కావాలి మేఘా అంటూ ఆమె చేతిని గట్టిగా పట్టుకొని హృదయాన్ని కానించుకొని ఏడుస్తున్నాడు. చెప్తున్నాగా, నేను ఎక్కడికి వెళ్ళను, నీతోనే ఉంటాను, మీ పక్కనే ఉంటాను, మీరు ఇలా స్ట్రెస్ అవ్వకండి ప్లీజ్, మీకేదైనా అయితే నేను తట్టుకోలేను అంది. సిస్టర్ వచ్చి అతనికి ఏదో ఇంజెక్షన్ ఇచ్చింది. మత్తుగా నిద్రలోకి జారుకున్నాడు రాజేష్. అతను మరీ ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవ్వటం మంచిది కాదు మేడం, అందుకని అంది సిస్టర్. మేఘమాల రాజేష్ను తీసుకుని ఇంటికి వచ్చింది. ముందు రోజే సునీత ఇంటికి వచ్చి పని మనిషితో ఇల్లంతా శుభ్రం చేపించింది. రాజేష్ రూమ్ పైనుంచి కిందకి మార్చారు. రాజేష్కి ఇప్పుడు ప్రతి పనికి తోడుగా మనిషి ఉండాల్సి వస్తుంది. కాలుకి రాడ్ వేశారు. కింద పెట్టకూడదు అని చెప్పారు డాక్టర్. అన్నీ బెడ్ మీదనే. తనని పసిబిడ్డలా చూస్తూ అన్ని సేవలు చేస్తున్న మేఘమాలను చూసి కన్నీళ్లు పెట్టుకున్నాడు రాజేష్. నేను నీకేం చేశానని ఇలాంటి సేవలు చేస్తున్నావు? నిన్ను బాధ పెట్టడం తప్ప ఏ రోజూ సంతోషపెట్టలేదు. కనీసం ఒక మనిషిగా గుర్తించలేదు. పైన ఉన్న నీ రంగు రూపమే చూశాను తప్ప బంగారంలో మెరిసే నీ మనసును చూడలేదు. నీ కాలు గోటికి కూడా సరిపోను నేను. ఎందుకు బంగారం, నేనంటే ఎంత ప్రేమ నీకు అన్నాడు కన్నీళ్లతో. అతను యూరిన్ పారబోసి హ్యాండ్స్ వాష్ చేసుకుని వచ్చి దిండ్లు ఆసరాగా పెట్టి అతన్ని కూర్చోబెట్టి అతని పక్కన కూర్చొని, మన పెళ్ళైన దగ్గర నుంచి మిమ్మల్ని బిడ్డలానే చూసుకున్నాను. అడగకుండానే మీ అవసరాలన్నీ తీర్చాను. బిడ్డ తెలియక తప్పు చేస్తే అమ్మ కోప్పడుతుందా? ఇది కూడా అలాగే అంది. ఆమెను గట్టిగా కౌగిలించుకొని ఆమె మెడవంపులో మొహం దాచుకున్నాడు. ఆమె కౌగిలిలో అతనికి ఇంతకు ముందు ఎన్నడూ లేని సంతృప్తి, స్వాంతన కలుగుతుంటే, సారీ మేఘా, నేను చాలా మూర్ఖుడిని. వజ్రం లాంటి నిన్ను వదులుకొని గాజు ముక్క కావాలనుకున్నాను. నిన్ను దూరం చేసుకున్నాక అర్థమైంది నేనెంత పిచ్చివాడినో. నాకు నీ మీద ఎలాంటి ఫీలింగ్స్ లేవు అనుకున్నాను. నువ్వు దూరమయ్యాక అనుక్షణం నిన్ను మిస్ అవుతూనే ఉన్నాను. నువ్వు లేకుండా నేను లేనని, నేను ఉండలేనని నాకు అప్పుడే తెలిసింది. కానీ ఇంకా భ్రమలోనే ఉన్నానో మరి మగాడిని అనే బలుపు నీ దగ్గరికి రాలేకపోయాను అనుకుంటా. కానీ ఆ రోజు మాత్రం నీ దగ్గరికి వచ్చి నీకు సారీ చెప్పాలనుకున్నాను. నిన్ను వెనక్కి తెచ్చుకోవాలి అనుకున్నాను. అప్పుడే ఇలా జరిగింది అన్నాడు. ప్రామిస్గా నువ్వు నమ్మాలి మేఘా, నువ్వు వెళ్ళిన రోజు నుంచి ఒక్క క్షణం కూడా నేను సంతోషంగా లేను అంటే నమ్ముతావా నన్ను అన్నాడు ఆమె కళ్ళలోకి చూస్తూ. ఆమె అందంగా కళ్ళతోనే నవ్వింది. మీరెప్పుడూ నాకు అబద్ధం చెప్పలేదు. నేనంటే ఇష్టం లేదని నాకు మొదటి రోజే చెప్పారు. నన్నేమీ ఇబ్బంది కూడా పెట్టలేదు. ఎప్పుడూ కూడా జెంటిల్మెన్లాగే బిహేవ్ చేశారు. అందుకేనేమో మీ మీద నాకు రోజురోజుకి ప్రేమ పెరిగిపోయింది. మిమ్మల్ని వదిలి ఉండలేనంత ప్రేమ. ఈ రెండు నెలల్లో మీకు దూరంగా ఉండి నేను నరకం చూశాను. కానీ ఏం చేయను, మీ ఇష్టమే నా ఇష్టం కదా, అందుకే దూరంగా ఉన్నాను అంది కన్నీళ్లతో. ఆమె కళ్ళు తుడుస్తూ, నీ కళ్ళు చాలా అందంగా ఉంటాయి మేఘ. ఈ కళ్ళలోకి చూస్తూ ప్రపంచాన్ని మర్చిపోవచ్చు. నేను గుడ్డివాడిలాగా నీ రంగు ఒకటి తప్ప ఇంకేమీ చూడలేకపోయాను. అందుకే మన మధ్య ఈ ఎడబాటు. ఇక జన్మలో నిన్ను దూరం చేసుకోను అంటూ ఆమెను మళ్ళీ గాఢంగా హత్తుకున్నాడు. అతని చుట్టూ చేతులు పెనవేసి అతని భుజం మీద తలవాల్చి ప్రశాంతంగా కళ్ళు మూసుకుంది. తను పుట్టాక తనకు తెలిసి ఇంత ప్రశాంతత ఆమెకెప్పుడూ దొరకలేదు. ఇప్పుడు స్టిక్ కూడా లేకుండా మామూలుగా నడవగలుగుతున్నాడు రాజేష్. ఇంకేమీ ప్రాబ్లం లేదు, నువ్వు నార్మల్ అయిపోయావు, ఇంకా ఎలాంటి ఇబ్బంది లేదు అన్నాడు doctor. Thank you doctor, thanks a lot, నా ప్రాణాన్ని రక్షించారు అన్నాడు. నీ ప్రాణాలను రక్షించింది నేను కాదోయ్, దీనిలో మేజర్ పర్సెంట్ మీ మిస్సెస్దే. ఆమె వీక్గా ఉంది, వద్దంటున్నా బలవంతం చేసి మరీ బ్లడ్ ఇచ్చింది. దాంతోనే ఇన్ టైంలో సర్జరీ చేయగలిగాను. లేట్ అయి ఉంటే మేబీ కోమాలోకి వెళ్ళిపోయి ఉండేవాడివేమో. అందుకని ఇక ప్రాబ్లం ఏమీ లేదు కనుక నైట్ మీ మిస్సెస్ దగ్గర చూపించుకో ఈ thanks అన్నీ అని జోక్ చేశాడు ఆ జోవియల్ డాక్టర్. ప్రేమగా కొంటిగా ఆమె వైపు చూశాడు రాజేష్. సిగ్గుపడింది మేఘమాల. ఇదండి ఈరోజు కథ. ఎలా ఉంది? ఇప్పుడు రాజేష్కి పూర్తిగా బాగైపోయింది. రాజేష్ నిజంగానే మారాడా లేక అవసరం కోసం మారాడా? రాజేష్ ఒకవేళ నిజంగానే మారి మేఘమాలని ఇక్కడే ఉండిపోమంటే అతని మాటకు విలువిచ్చి ఉండిపోతుందా, లేక అందమైన అమ్మాయిని చేసుకోవాలనే అతని కోరికకు విలువిచ్చి వెళ్ళిపోతుందా? వెళ్ళిపోవాలనుకుంటే మేఘమాలని రాజేష్ ఆపగలడా? అతను చేసిన పని అలాంటిది కదా మరి. అభిమానం కల అమ్మాయి ఉంటుందో వెళ్ళిపోతుందో, ఇద్దరూ కలిసి ఉంటారా లేకపోతే విడిపోతారో తెలుసుకోవాలంటే తర్వాత వచ్చే ఎపిసోడ్ తప్పనిసరిగా వినండి. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి, కామెంట్ పెట్టండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. ఇక ఉంటాను. బాయ్. మీ లక్ష్మీ ఘంట.